దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయము 8వ వచనం నుంచి 10వ వచనం వరకు ఉన్న మాటలను మనం ధ్యానం చేద్దాం. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకిచ్చున్నాను, నేను ఎవరి యొద్దైనా అన్యాయముగా దేన్నైనా తీసుకునేలా అతనికి నాలుగంతులు మరలా చెల్లించునని ప్రభుతో చెప్పాను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చిన అతనితో చెప్పాను. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుని మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీ కొందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడు, వినుచున్న ప్రతి వ్యక్తి కూడా వినుచున్న ప్రతి మాట కూడా గ్రహించి లోబడి విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. పాట పాడుకుని మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. నశించిన నన్న వెదకి రక్షించోటాకో పరమును విడచి భువికేగి వచ్చి ఇంటివి, నన్ను రక్షింపయింటివి, నీ త్యాగమోనకై కృతజ్ఞుడా నైనేనో, ఎల్లా వేళలయందు నిన్ను చేరి స్తుతింతునో, నిన్ను మహిమా పరతునో. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, జక్కయ్య జీవితములో జరిగిన సంఘటనను దేవుడు ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనుషులు ఎప్పుడైతే తమ్మును తాము తగ్గించుకుని దేవుని యొద్దకు వస్తారో అప్పుడే మనుషులు తమ పాప స్థితిని గ్రహిస్తారు. ఎప్పుడైతే మనుషులు తమ పాప స్థితిని గ్రహిస్తారో వారిలో పశ్చాత్తాపము కలుగుతుంది. ఎప్పుడైతే మనిషిలో పశ్చాత్తాపము, తమ పాపాల విషయమై మనిషిలో ఎప్పుడైతే పశ్చాత్తాపము కలుగుతుందో అలాంటి మనుషులను దేవుడు క్షమిస్తాడో, వారి పాపాల నుండి విడిపిస్తాడు, వారిని రక్షిస్తాడు. కాబట్టి యేసయ్య నిన్ను నన్ను రక్షించటానికి, మన పాప శాపము నుండి మనల్ని విమోచించటానికి యేసయ్య నీ కోసం, నా కోసం, మనందరి కోసం ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుని జక్కయ్యలాగా ఆశ కలిగి, ఆసక్తి కలిగి దేవుని యొద్దకు వస్తామో అప్పుడు మనం ధన్యులమవుతాం. జక్కయ్య ఎంతో ఆశపడ్డాడు యేసయ్యను చూడాలని, కానీ చూడలేకపోతున్నాడు. తన పరిస్థితి అవరోధముగా ఉన్నది. అందుకనే జక్కయ్య మంచి ఆలోచన చేశాడు. యేసయ్యను ఎలాగైనా చూడాలని చెప్పేసి తెలివితో చెట్టెక్కినాడు.
చెట్టు మీద నుండి చూస్తున్నాడు యేసయ్య కోసం. యేసయ్యను చూడాలని ఎంతో ఆశతో చూస్తూ ఉండగా యేసయ్య రానే వచ్చాడు. యేసయ్య యొక్క దర్శనం పొందాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, జక్కయ్యను యేసయ్య చూచాడు. చూచి ప్రేమతో పిలిచాడు. జక్కయ్య యేసయ్య మాట విన్నప్పుడు, యేసయ్య పిలుపు విన్నప్పుడు జక్కయ్య ఆలస్యం చేయలే. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, జక్కయ్యలను పిలిచిన దేవుడు నిన్ను పిలుస్తున్నప్పుడు నువ్వు ఆలస్యం చేయకూడదు. దేవుని పిలుపుకు నువ్వు ఎప్పుడైతే విధేయత చూపిస్తావో, ఆయన పిలుపు ప్రకారం ఆయన యొద్దకు వస్తావో, ఆయన తట్టు తిరుగుతావో, పశ్చాత్తాపం చెందుతావో, జక్కయ్యను క్షమించిన దేవుడు, జక్కయ్యను రక్షించిన దేవుడు నిన్ను కూడా రక్షిస్తాడు. నువ్వు పాపములో ఉన్నంతకాలం, నువ్వు చీకటిలో ఉన్నంతకాలం నీ స్థితిని నువ్వు గ్రహించలేవు. కాబట్టి ఎప్పుడైతే జక్కయ్యలాగా యేసయ్య యొద్దకు వస్తావో, జక్కయ్యను యేసయ్య పిలిచినప్పుడు ఆలస్యం చేయలా, పిలుపును విన్నాడు, విధేయుడైనాడు. పరుగు పరుగున చెట్టు నుండి దిగినాడు, యేసయ్యను తన రక్షకునిగా సంతోషంతో అంగీకరించినాడు. కాబట్టి ఎప్పుడైతే దేవుని పిలుపు నిన్ను పిలుస్తున్నదో, దేవుని వాక్కు నిన్ను పిలుస్తున్నదో, దేవుని వాక్కుతో దేవుడు నీతో మాట్లాడుతున్నాడో, ఆయన మాటకు నువ్వు విధేయత చూపించాలి. ఆయన పిలిచినప్పుడు ఆయన పిలుపుకు నువ్వు లోబడాలి. ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుని దేవుని పిలుపునకు లోబడతావో, ఆసక్తి కలిగి దేవుని యొద్దకు వస్తావో, దేవుని తట్టు తిరుగుతావో, దైవాన్ని విశ్వసిస్తావో, దైవాన్ని అంగీకరిస్తావో, జక్కయ్యను క్షమించిన దేవుడు నిన్ను కూడా క్షమిస్తాడు, నిన్ను కూడా కనికరిస్తాడు. నీవు కూడా అట్టి గొప్ప కృపను, పరిశుద్ధాత్మ శక్తిని పొందుతావు. నువ్వు కూడా రక్షింపబడతావు, నీవు కూడా ఆశీర్వదించబడతావు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, జక్కయ్య ఎంతో పశ్చాత్తాప్తుడిగా దేవుని ఎదుట మనవి చేస్తూ ఉన్నాడు. చూడండి, మనం గమనిస్తే లూకా సువార్త 19వ అధ్యాయం 8వ వచనం నుంచి, జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చున్నా, నేను ఎవని యొద్దైనా అన్యాయముగా దేన్నైనా తీసుకుని వెళ్ళా అతనికి నాలుగంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే దేవుని చెంత నిన్ను తగ్గించుకుని ప్రార్థన చేస్తావో, దేవుని వేడుకుంటావో, తప్పకుండా దేవుడు నీ ప్రార్థన మనవి ఆలకిస్తాడు. తప్పకుండా నువ్వు క్షమించబడతావు, తప్పకుండా నువ్వు కనికరించబడతావు. కాబట్టి మనం ఏం చేయాలి? రక్షింపబడాలి, దేవుని కృపకు మనం పాత్రులం కావాలి, దేవుని దీవెన పొందాలి, దేవుని చేత మనం ఆశీర్వదించబడాలి, జీవితంలో వర్ధిల్లాలి అంటే దేవుని యొద్దకు నువ్వు రావాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనం గమనిస్తే ఇక్కడ ఇదే లూకా సువార్తలు మనం గమనిస్తే ఏమంటున్నాడు యేసు ప్రభువారు? నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాను. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ లోకములో నశించిపోతున్న మానవులను రక్షించటానికి యేసయ్య ఈ లోకానికి వచ్చినాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనం గమనిస్తే గొల్లవాడు గొర్రెలను తోలుకుని వెళ్తూ ఉన్నాడు. అడవికి తోలుకుని వెళ్ళినాడు గొల్లవాడు గొర్రెలను. అయితే ప్రొద్దుగుంకి వేళ మరి ఇంటికి బయలుదేరే సమయంలో ఆ గొర్రెలన్నిటినీ సమకూర్చినాడు. సమకూర్చినప్పుడు 99 గొర్రెలు వచ్చినవి, ఒక గొర్రె తప్పిపోయినది. అయితే పొద్దుపోతుంది, ఆ గొల్లవాడు గొర్రెల కాపరి ఆ గొర్రెను పిలుస్తూ ఉన్నాడు, వెదుగుతూ ఉన్నాడు. ఎంతో ఆ గొర్రెను రక్షించాలి, ఆ పరిస్థితి నుండి విడిపించాలి అని ఆ యొక్క గొర్రెల కాపరి ఆ గొర్రె కోసం వెదుగుతూ ఉన్నాడు. వెదుగుతూ వెదుగుతూ అరుస్తూ వెదుగుతూ ఉన్నప్పుడు అతడు ఆ యొక్క గొర్రె ఎక్కడో చెట్ల నడుమ చిక్కుకొని పోయినది. అది కేక వేస్తూ ఉన్నది. అప్పుడు గొల్లవాడు ఆ గొర్రెను విడిపించాడు, ఆ గొర్రెను రక్షించాడు, ఆ గొర్రెల్లో తెచ్చి చేర్చినాడు. అలాగే యేసు ప్రభు కూడా నిన్ను నన్ను రక్షించటానికి ఆయన ఎంతో తన జీవితమునే త్యాగం చేస్తున్నాడు. అందుకని ఇక్కడ బైబిల్ గ్రంథం మనం గమనిస్తే ఈ లూకా సువార్త 19వ అధ్యాయంలో రాయబడింది, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఎంతమంది లోకములో ఉంటూ ఉన్నారు. కాబట్టి నీవు నీ జీవితంలో యేసయ్యను నువ్వెక్కడున్నప్పటికీ యేసయ్య తట్టు నువ్వు తిరిగినట్లయితే, యేసయ్యను నువ్వు ప్రార్థన చేసినట్లయితే, యేసయ్యకు నువ్వు మొరపెట్టినట్లయితే తప్పకుండా తప్పిపోయిన గొర్రెను రక్షించిన దేవుడు, గొర్రెల కాపరి, తప్పిపోయిన గొర్రెను గొర్రెల కాపరి ఎలాగైతే రక్షించాడో యేసయ్య నిన్ను కూడా రక్షించ సమర్థుడై ఉన్నాడు. నిన్ను కూడా విడిపిస్తాడు, నిన్ను కూడా ఆదరిస్తాడు, నిన్ను కూడా ఆదుకుంటాడు, నిన్ను కూడా కాపాడుతాడు, నిన్ను కూడా కనికరిస్తాడు, నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని యొద్దకు రా, దేవుని తట్టు తిరుగు, పశ్చాత్తాపంతో ప్రభువుని వేడుకో, తప్పకుండా నువ్వు క్షమించబడతావు. ఎంతకాలం నీ జీవితంలో నువ్వు వేషధారణ భక్తి చేసే వ్యక్తిగా ఉంటావు? బైబిల్ గురించి మనం గమనిస్తే ఇదే లూకా సువార్త 18వ అధ్యాయము 10వ వచనం నుంచి 13వ వచనం వరకు మనం గమనిస్తే దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది. ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు సుంకరి, ఒకడు పరిసయ్యుడు. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులైనను, అన్యాయస్తులను, వ్యభిచారులను, ఇతర మనుషుల వలనైనను సుంకరి వలనైనా ఉన్నందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. వారమునకు 2 మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించుండు. అయితే సుంకరి దూరముగా నిలిచిండి ఆకాశం వెంబల కన్నులు తిరిగైన ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపిని నన్ను కరుణించమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, చాలామంది దేవుని ప్రజలు దేవాలయంకు వెళ్తున్నారు, కానీ వేషధారి అయిన సుంకరిలాగానే తమ జీవిత కాలాన్ని వెళ్ళబోస్తున్నారు. కాబట్టి ఇలాంటి స్థితి నువ్వు కలిగినంత కాలం నువ్వు ధన్యుడవో ధన్యురాలో కాలేవు, రక్షింపబడలేవు, పరలోక రాజ్యానికి వారసత్వం నువ్వు పొందలేవు. కాబట్టి సుంకరిలాగా ఎప్పుడైతే నిన్ను తగ్గించుకుని సుంకరిలాగా పశ్చాత్తాపము చెందుతావో దేవుడు తప్పకుండా నీ పాపములను క్షమిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. చూడండి, బైబిల్ గురించి మనం గమనిస్తే, అయితే సుంకరి దూరముగా నిలిచిండి ఆకాశంలో కన్నెత్తుడిగైన ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపిని నన్ను కరుణించమని పలికెను. ఎంతగానో సుంకరి తను తాను తగ్గించుకున్నాడు. ఎప్పుడైతే నిన్ను తగ్గించుకుని దేవుని చెంత నువ్వు జీవిస్తావో నువ్వు ధన్యుడవో ధన్యురాలు అవుతావు. నువ్వు తగ్గించుకోనంతకాలం, నీ జీవితం విషయంలో నువ్వు పశ్చాత్తాపం చెందనంతకాలం నువ్వు ధన్యుడవో ధన్యురాలు. ఎందుకంటే బైబిల్ గురించి మనం గమనిస్తే పేతురుపత్రికలో రాయబడింది, అయితే ప్రభు కన్నులు నీతిమంతుల మీదనో ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నాయి, కానీ ప్రభు ముఖము కీడు చేయవారికి విరోధముగా ఉన్నది. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్నానంటూ దేవాలయమునకు వెళుతూ నీ జీవితంలో నువ్వు ఎలాంటి స్థితి కలిగి ఉన్నావు? నువ్వు పశ్చాత్తాపం చెందే వ్యక్తిగా ఉన్నావా? ఇంకా నువ్వు కీడులోనే నీ జీవిత కాలాన్ని వెళ్ళబుచ్చే వ్యక్తిగా ఉన్నావా? కీడును వదిలిపెట్టాలి, మేలును వెదకాలి. అంటే యేసయ్యా ఇచ్చేటువంటి ఆ గొప్ప మహద్భాగ్యాన్ని నువ్వు వెదకాలి. ఆ నిత్య రాజ్యములో, నిత్య జీవములో నువ్వు పాలు పంపులు పొందాలనేటువంటి దృక్పథముతో నువ్వు దైవమును ఆశ్రయించి పశ్చాత్తాపంతో దైవమును ప్రార్థన చేసినట్లయితే ఇలాంటి మనుషులను క్షమించిన దేవుడు, జక్కయ్యను క్షమించిన దేవుడు, సుంకరిని క్షమించిన దేవుడు నిన్ను కూడా క్షమిస్తాడు, నిన్ను కూడా కనికరిస్తాడు. నీ పాపాలు కూడా దేవుడు క్షమించి నిన్ను దేవుడు రక్షిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటను బట్టి వందనాలు. ఇంకా ఎవరైతే నాయన మీ సన్నిధానంకి వెళుతూ రక్షణ లేకుండా జీవిస్తున్నారో ప్రభా, ఇంకా తమ పాప అయా తండ్రి బంధకాలతో నాయన, పాప కట్లతో, ఇనప సంకెళ్లతో బంధింపబడిన స్థితిలో ఉన్నారో అయా తండ్రి నాయన, ఆ ప్రజలను మీరు విడిపించండి నాయన. ఎక్కడున్నా సరే ఆ నయా చెట్ల నడమ అయా చిక్కుకొని పోయినటువంటి తప్పిపోయిన గొర్రె ఎలాగైతే మొరపెట్టిందో ప్రభా, అయా తండ్రి నాయన యేసయ్యా, ఎలాగైతే ఆ గొర్రెల కాపరి ఆ యొక్క గొర్రెను రక్షించినాడో ప్రభా, అయా అలాగూ నాయన ఏ మనిషి అయితే నాయన మీ తట్టు తిరిగి పశ్చాత్తాప్తులై మొరపెడతారో తప్పకుండా నువ్వు క్షమిస్తావు, విడిపిస్తావు, రక్షిస్తావు నాయన. మీ కొందనాలు. కాబట్టి నాయన మీరు సెలవిస్తున్నారు, ఎందుక నాయన మీరు సెలవిస్తున్నారు నాయన, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసినట్లయితే ఎలాగో తప్పించుకుందరు. కాబట్టి తమ్మును తాము తగ్గించుకుని పశ్చాత్తాప్తులై మీకు లోబడి విధేయులుగా జీవించే అట్టి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి మీ ప్రజలకు దయచేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి ప్రార్థించినా. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను.